Welcome back to my channel. So మాకైతే తిరుపతి దర్శనం అయిపోయాక మేము ఇంకా విజయవాడకైతే బయలుదేరిపోయాం. మా బాబు చిన్నపిల్లాడని చెప్పి మేము ఎక్కువ గుళ్ళేం ప్లాన్ చేసుకోలేదు. తిరుపతి, నెక్స్ట్ విజయవాడ, అలాగే సింహాచలం చూసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. సో ఫస్ట్ అయితే తిరుపతి దర్శనం అయిపోయాక ఇంకా విజయవాడకైతే వచ్చేసాం అనమాట. ఇంకా స్నానాలు చేద్దామని చెప్పి కృష్ణానదికి అయితే వచ్చేసాం. అందులో దిగాలంటే చాలా భయం వేసేసింది, ఎందుకంటే చాలా జారుగా ఉంది. ఫస్ట్ అయితే మా చెల్లి వాళ్ళు దిగారు. వాళ్ళు కొంచెం స్నానం చేశాకైతే నేను మెల్లగా దిగాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా స్నానాలు చేసుకుని ఉండిపోయాము. తర్వాత అయితే ఇంకా అక్కడే రెడీ అయిపోయి దర్శనం కోసం అని చెప్పి బయలుదేరిపోయాము. ఇంకా సో గుడికైతే మెట్ల మార్గంలో వెళ్ళి కూడా వెళ్ళొచ్చు, అలాగే లిఫ్ట్ కూడా ఉంది, అటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. మేమైతే లిఫ్ట్ సైడ్ నుండే వెళ్ళాము. ఇంకా మెట్లు ఎక్కడానికి మరి మా దగ్గర అయితే ఓపిక లేదని చెప్పేసి ఇంకా లిఫ్టే ఎక్కేసామన్నమాట. మా లగేజ్ ఇంకా ఫోన్లు అయితే కిందనే పెట్టేసాము. ఫోన్ లోపలికి not allowed అంట కదా, సో కిందనే పెట్టేసి మేమైతే ఇంకా బయలుదేరిపోయాము గుడిలోకి అయితే.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథ.
దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. సో ఇంకా అక్కడ పులిహోర అయితే ప్రసాదం తినేసి ఇంకా సింహాచలం అయితే బయలుదేరిపోయాం. So wait for the next video.